ఆ బోట్లు మన ప్రాంతానికి వచ్చినందువల్ల మనకి ఎంత నష్టం అంటే, పెద్దల్ని సంప్రదించి వాళ్ళు నేరుగా అధికారికంగా మన ప్రాంతంలోని అధికారులకి ఫోన్లు చేయడం, లాబింగ్ చేయడం, అలా చేసి ఇక్కడ అఫీషియల్గా కలెక్టర్ ద్వారానే బోట్లు తీసుకెళ్లే పరిస్థితి.
ఆ! అందరూ. ఆ!
ఎవరైనా సరే మత్స్యకారులు ఆ బోట్ను పట్టుకొస్తే నిర్ణయం కూడా వాళ్ళే తీసుకోవాలి, మత్స్యకారులు.
మత్స్యకారులు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దక్షిణ కోస్తా జిల్లాలైన తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల సముద్ర తీరంలో తమిళనాడు రాష్ట్రం నుంచి వస్తున్న హై స్పీడ్ బోట్ల వల్ల ఈ ప్రాంతంలోని మత్స్యకారులు ఎలా నష్టపోతున్నారో వివరించడానికి సముద్ర తీర మత్స్య కార్మిక యూనియన్ మాజీ ప్రధాన కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ పట్టపు సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ Avula Venkataramana గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం వెంకటరమణ గారు.
నమస్కారం.
ఈ కడలూరు బోట్లు మన రాష్ట్రంలో ఎప్పుడు ప్రవేశించాయంటారు?
సుమారు పది సంవత్సరాల ముందు సింగరాయకొండ ఎఫ్డిఓ కార్యాలయంలో ఎఫ్డిఓ గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఆ సమావేశానికి ఒక నాలుగు మండలాల్లోని మత్స్యకారులు గ్రామాల కాపులు, పెద్దలు, సొసైటీ ప్రెసిడెంట్లు అందరూ హాజరయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కార్యక్రమం బాగానే జరుగుతూ ఉంది. హఠాత్తుగా పాకల చెల్లెమ్మపాలెనికి చెందిన కాపులు ఈ కడలూరు బోట్ల విషయం ప్రస్తావనకు తీసుకొచ్చారు.
హ్మ్.
అప్పటిదాకా కడలూరు బోట్లు సముద్ర తీరంలో ఆంధ్రప్రదేశ్లో వచ్చి దౌర్జన్యంగా వేట చేస్తున్నారన్న సంగతి ఎవరికి తెలియదు. వాళ్ళు మొట్టమొదటిసారిగా ఒక పదేళ్ల ముందు వాళ్ళు తొంభై ఐదులో పంతొమ్మిది రెండు వేల రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో వాళ్ళు ఆ సమావేశానికి వచ్చి ఆ విషయాన్ని పై బయటికి తీసుకురావడం జరిగింది.
హ్మ్.
అంటే అందరికీ చెప్పడం జరిగింది.
హ్మ్. చెప్పండి.
దాంతో నేను అప్పుడు యూనియన్ నాయకుడిగా ఉన్నాను, మత్స్యకార్మిక యూనియన్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
వెంటనే నేను స్పందించి జేడీ గారికి అర్జీ పెట్టడం జరిగింది.
జరిగింది.
ఒంగోలు జేడీ గారు ఆ అర్జీ మీద స్పందించి రంగనాథ్ బాబు గారని ఏడీ గారు ఉన్నారు, ఆయన తప్పగా ఆయన నాకు ఫోన్ చేశారు.
ఏది?
చేస్తే విషయం మొత్తం నేను చెప్పాను.
హ్మ్.
చెప్పిన తర్వాత ఆయన దాన్ని ఇంగ్లీష్లో మార్చి నేను ఇచ్చిన యూనియన్ లెటర్ ప్యాడ్ మీద నేను ఇచ్చిన లెటర్ని, అర్జీని అర్జీకి మరొకటి ఇంగ్లీష్లో మార్చి దాన్ని జేడీ ఆఫీస్కి పంపడం జరిగింది.
హ్మ్.
అంటే మొట్టమొదటిసారిగా ఒక పదేళ్ల ముందు ఈ కడలూరు బోట్ల మీద ముందుగా స్పందించింది మా యూనియన్ అప్పట్లో.
హ్మ్. హ్మ్.
సరే, పంపించడం జరిగింది. కానీ ఫలితం వచ్చిందా అంటే ఫలితం మాత్రం రాలేదు, వాస్తవంగా రాలేదు, ఫలితం రాలేదు.
అవును.
కానీ వాస్తవంగా ముందుగా అందరికంటే ముందు అధికారుల దృష్టికి తీసుకొచ్చింది మాత్రం పాకల చెల్లెంపాలెం కాపులే.
Kadalouru బోట్లని అరికట్టడానికి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోవట్లేదు అంటారా?
ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మన ఆఫ్ కబ్ చైర్మన్గా మన కొండూరు అనిల్ బాబు గారు వచ్చిన తర్వాత ఆయన మన మత్స్యకారుడే కాబట్టి, ఈ ప్రాంతానికి చెందిన నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి కాబట్టి ఆయన మన బాధల్ని తొందరగా అర్థం చేసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
ఓకే.
ప్రభుత్వం ఇప్పుడు గూడూరు శాసనసభ్యులుగా ఉన్నటువంటి ప్రసాదరావు గారిని, వరప్రసాద్ గారిని ఆయన పూర్వాశ్రమంలో అంటే ముందు ఎంపీగా, తిరుపతి ఎంపీగా పోటీ చేయక ముందు ఆయన ఐఏఎస్ ఆఫీసరు.
అయ్యే సార్.
ఆయన తమిళనాడులో చాలా రకాల వివిధ రకాల పదవుల హోదాలో హోదాలో పనిచేసిన వ్యక్తి. కాబట్టి మన ప్రభుత్వం ఆయనకి తమిళనాడు గవర్నమెంట్ తోటి బాగా సంబంధాలు ఉన్నాయని భావించి ఆయన గారిని తమిళనాడు పంపించి అక్కడ ఉన్న మత్స్యశాఖ ఉన్నతాధికారులతోనూ, కమిషనర్తోనూ, మంత్రితోనూ చర్చలు జరిపి మాట్లాడించి ఈ రెండు రాష్ట్రాల మత్స్యకార మత్స్యశాఖ మంత్రులతోనూ అలాగే కమిషనర్ ఫిషరీస్ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీల స్థాయిలో, ముఖ్యంగా ప్రధానంగా మంత్రుల స్థాయిలో, మత్స్యశాఖ మంత్రుల స్థాయిలో, రెండు రాష్ట్రాల మత్స్యశాఖ మంత్రుల స్థాయిలో చెన్నైలో సమావేశం ఏర్పాటు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి వెలగపూడి ప్రసాదరావు గారిని పంపడం జరిగింది. ఆయన ఒకటి నాలుగు రోజులు తిరిగి ఆయనకున్న అనుభవాలతోటి అన్ని కార్యాలయాలకు సందర్శించి అందరితో మాట్లాడి ఒక తేదీ పెట్టుకుని రావడం జరిగింది. రెండు వేల ఇరవై మార్చి ఎనిమిదవ తేదీ కార్యక్రమం జరుగుతుందనేసి ఆయన వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది.
రెండు వేల ఇరవైలో జరిగింది. ఇప్పుడు ఇది అప్పటి నుంచి జరుగుతూనే ఉంది. ఇది
రెండు వేల ఇరవైలో రెండు రాష్ట్రాల స్థాయిలో మంత్రుల స్థాయిలో సమావేశం ఏర్పాటు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వెలగపూడి ప్రసాదరావు గారు పోయి ఏర్పాటు చేసుకుని వచ్చారు.
వెళ్ళారు.
సరే, ఆ అప్పుడు మన అనిల్ బాబు గారు ఏం చెప్పారంటే, ప్రకాశం జిల్లా నాయకులతోటి ఏం చెప్పారంటే, మీరు మీ రాష్ట్రం మీ జిల్లా నుంచి ఒక నలుగురు అందుబాటులో ఉన్నంత వరకు ఎమ్మెల్యేలు కూడా రిక్వెస్ట్ చేసి పిలుచు పిలుచుకురండి, రమ్మనండి. నేను ఒక నలుగురు ఐదుగురు నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలను తీసుకుని వెళ్తాను. మొత్తం అందరం కలిసిపోయి అక్కడ గట్టిగా మాట్లాడి ఈ సమస్యకు శాశ్వతమైన పరిష్కారం తీసుకుందామన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. అయితే అదే సమయానికి మన మత్స్యశాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి పూనం మాలకొండయ్య గారు
హ్మ్.
ఆవిడ సెలవు పెట్టడం, పర్సనల్ కార్య పనుల వల్ల సెలవు పెట్టడం జరిగింది.
హ్మ్.
దాంతో ఆ కార్యక్రమం వాయిదా పడిపోయింది.
వాయిదా
మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ దాన్ని మళ్ళీ చేయాలంటే మళ్ళీ అంత కష్టపడాలి, చేరి చేసి చేసినంత కష్టపడాలా.
కష్టపడ్డారు.
అదైతే ఆ రకంగా అక్కడికి ఆగిపోయింది.
ఆగిపోయింది. అది జరగల పూర్తిగా.
దానివల్ల మళ్ళా మళ్ళా మొదటికి వచ్చేసింది వ్యవహారం.
నాయకులుగా మీ ప్రయత్నం ఏమిటి?
మేము చాలాసార్లు నంబర్ ఆఫ్ టైమ్స్ ఫిషరీస్ జేడీలకి ఏడీలకి ఇది కాదన్నట్టు విజయవాడ పోయి కమిషనర్ ఆఫ్ ఫిషరీస్ కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, అర్జీలు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
తర్వాత రెండు వేల ఇరవై రెండులో మేము మా ప్రకాశం జిల్లా ఆప్కాబ్ డైరెక్టర్ గారు అయినటువంటి వాయిల శ్రీనివాసరావు గారు తన సొంత ఖర్చుతోటి ప్రకాశం జిల్లా నాయకులందరినీ కొంతమంది మాలాంటి వాళ్ళని కొంతమందిని సొంత ఖర్చుతోటి వైజాగ్ తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. వైజాగ్ తీసుకెళ్ళారు.
అంటే ఈ బోట్లు ప్రా గవర్నమెంటు అధికారులు ఏం చెప్తున్నారు, ప్రభుత్వ అధికారులు, మత్స్యశాఖ అధికారులు ఏం చెప్తున్నారంటే, ముందుగా ఏం చెప్పారంటే మాకు, మీరు ఎక్కడైనా ఏదైనా బోట్లు చూసుకుని రండి,
హ్మ్.
దాన్ని డిపార్ట్మెంట్ ద్వారా మేము కొంటాం, మీరు బోటు ఏదైతే సరిపోతుందో ఆ స్పీడ్ బోట్లను, అది ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ హెచ్పి ఉన్న స్పీడ్ బోట్లు ఇప్పుడు కరైకాలు, పాండిచ్చేరి, కడలూరు, తూత్తుకుడి ఆ ప్రాంతం నుంచి వచ్చే బోట్లన్నీ ఐదు వందల హెచ్పి సామర్థ్యం గల హై స్పీడ్ ఇంజిన్లు గల బోట్లు.
హ్మ్. ఆ! హ్మ్. కడలు. హ్మ్. స్పీడ్ బోట్లు. ఆ!
వీటిని చేజ్ చేసి సముద్రంలో చేజ్ చేసి పట్టుకోగలిగినటువంటి హై స్పీడ్లే మనం తీసుకురావాలి, లేకపోతే వెనకబడిపోతాం.
తీసుకురావాలి. వెనకబడిపోతాం.
అందువల్ల అలాంటి బోట్ల మీద ఏదైనా చూసుకుని
హ్మ్.
తీసుకురాగలిగితే, ఐడెంటిఫై చేసి వస్తే, దాని విషయాలన్నీ వివరాలన్నీ కనుక్కుని వస్తే మేము మా డిపార్ట్మెంట్ ద్వారా దాన్ని కొని మీకు ఇస్తాం.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇక్కడ మన రేవుల్లో పెట్టుకుని మెరైన్ పోలీసులు, ఫిషరీస్ డిపార్ట్మెంటు వాళ్ళ ద్వారా పెట్రోలింగ్ చేయడం ముఖ్యంగా.
హ్మ్. ఓకే. ఆ! వాళ్ళ ద్వారా. హ్మ్.
అంటే బోట్లు ఒడ్డుకు రాకుండా, ఆ హై స్పీడ్ బోట్లు ఒడ్డుకు రాకుండా పెట్రోల్ చేయడం, అంటే కాపలా గస్తీ కాయడం.
హ్మ్. ఓకే. అంటే, అంటే ఈ ఏరియాలోకి రాకూడదని జెప్పేసి. ఆ! ఓకే. ఆ!
అంటే ఏపీ ఎంఎఫ్ఆర్ చట్టం ప్రకారం
హ్మ్.
పన్నెండు నాటికల్ మైల్స్
పన్నెండు నాటికల్ మైల్స్.
సముద్రంలో పొడవును దూరాన్ని కొలిచేదాన్ని నాటికల్ మైల్స్ అంటారు.
హ్మ్. నాటికల్ మైల్‌లో కొలుస్తారు. ఓకే.
అలా ఏపీ ఎంఎఫ్ఆర్ యాక్ట్ ప్రకారం పన్నెండు నాటికల్ మైల్స్ దాటి యువతలకు రాకూడదు బోట్లు.
హ్మ్. ఆ! ఇవతలకి రాకూడదు. ఇంకా అవతలకెళ్ళి వాళ్ళు వేట చేసుకోవాలి.
మెకనైజ్డ్ మెకనైజ్డ్ బోట్లు ఏవైనా సరే, మరి రాష్ట్రందా స్వరాష్ట్రందా లేకపోతే పొరుగు రాష్ట్రందా అనే భేదం లేదు.
ఏమైనా. ఆ! భేదం లేదు. ఏదైనా
ఏ బోట్ అయినా సరే, ఏ మెకనైజ్డ్ బోట్ అయినా సరే పన్నెండు నాటికల్స్ మైల్ నాటికల్ మైల్ దాటి ముందుకు రాకూడదు.
హ్మ్. రాకూడదు. ఓకే.
దాని అవతలే వేటాడుకోవచ్చు ఎవరైనా సరే.
వేట.
కానీ ఇప్పుడు పన్నెండు నాటికల్ మైలు కాదు కదా, అలకొట్టే చాలామంది మన వాళ్ళు మత్స్యకార యువకులు ఫోటోలు తీస్తుంటారు.
ఫోటోలా?
ఇటు అల కనిపిస్తుంటుంది, మధ్యలో అల కనిపిస్తుంటుంది, ఇటు తీరం కనిపిస్తుంటుంది, ఇసుక దిబ్బలు కనిపిస్తుంటుంది, దాని అల పక్కనే తమిళనాడు బోట్లు కనిపిస్తుంది.
హ్మ్. <coughs>
అంటే చెలియలు కట్ట అంటారు, హై టైడ్ లైన్ అంటారు, అలా అలా లేచి కొట్టేదాన్ని.
ఆ! ఆ!
దానికి దాదాపు ఒక పది ఇరవై మీటర్ల దూరం, అంటే అంత దగ్గరలోనే వచ్చి పడవలు వేటాడుతున్నాయి.
దూరంలోనే లాగు లాగుతున్నారు.
కాబట్టి దీన్ని దీన్ని గస్తీ ద్వారానైనా అంటే కట్టడి చేయవచ్చు అన్న ఉద్దేశంతో మా మత్స్యశాఖ అధికారులు చెప్ చెప్పగా మేము మద్రా వైజాగ్ వెళ్ళాం.
కట్టడి చేయొచ్చంటారు. హ్మ్. ఓకే.
వైజాగ్ వెళ్ళి వైజాగ్ ఒక అక్కడున్న ఆఫ్ కప్ డైరెక్టరు
హ్మ్.
గురునాథం గారని ఆయన బోట్ ఉంది ఒకటి చూసాం.
ఆ! అవును.
కోస్ట్ గార్డు దగ్గర నుంచి కొన్నాడంట పాత బోటు పాత బోటు చూసాం.
కొన్నాడు. ఆ! కొన్నాడు.
చూసి అక్కడి నుంచి మళ్ళీ కాకినాడ వచ్చాం.
ఆ!
కాకినాడ నుంచి కాకినాడలో ఒకటి రెండు బోట్లు చూసాం.
హ్మ్.
అక్కడ రంగారావు గారిని కూడా కలిసాం, చూసాం. చూసి ఆ ఫోటోలోని తీసుకుని ఆ కాస్ట్ ఆఫ్ దాని కాస్ట్ ఎంతో, ఎంతకైతే అమ్ముతారో అవన్నీ కనుక్కుని డీటెయిల్ మొత్తం తీసుకుని వచ్చాం.
ఆ!
వచ్చి జేడీ గారికి ఇచ్చాం. ఆయన ఒక నాలుగు ఐదు ఏడు ఎనిమిది నెలలు నాంచి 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 చివరికి పాత బోట్లు కొనడానికి ప్రభుత్వం డబ్బులు ఇవ్వదని తేల్చేశాడు
హ్మ్. ఆ! ప్రభుత్వం పాత బోట్‌లకి ఇవ్వదని నిర్ణయించారు.
తేల్చేశాడు.
ఆ! ఓకే.
ఒకవేళ అలా కొనగలిగితే కొచ్చిన్లోనే కొనాలంట.
హ్మ్. కొచ్చింది.
కొచ్చిన్, కేరళలోని కొచ్చిన్లోనే అలాంటి బోట్లు కొనాలంట.
కొనాలి. హ్మ్.
మరి ఆ ప్రయత్నం అలా వృధా అయిపోయింది. వేలు ఖర్చు పెట్టుకుని మేము వెళ్ళి మూడు నాలుగు రోజులు తిరిగి తీసుకుని వస్తే చేసుకుని వస్తే ఆయన చివరికి ఆ మాట అనడంతో ఆ కార్యక్రమం వాయిదా పడింది.
ఆ!
తర్వాత జెడ్పీ గ్రాంట్ల నుంచి పదమూడు లక్షలు ఇస్తామన్నారు.
హ్మ్.
ఓ ప్రకాశం జిల్లా జెడ్పీ గ్రాంట్ నుంచి పదమూడు లక్షలు ఇస్తామన్నారు.
హ్మ్.
ఈ పదమూడు లక్షలతోటి ఏ కొత్త బోటు వస్తుంది?
ఏ కొత్త బోటొస్తుంది.
రాదు.
ఆ!
పాత బోటు కొనడానికి గవర్నమెంట్ ఒప్పుకోనని చెప్పింది.
ఓపె
అలాగని కొత్త బోటు కొనడానికి ఈ పదమూడు లక్షలతోటి కొత్త బోటు రాదు.
అవును.
ఎట్లా చాలా ప్రయత్నాలు చేశాము. నెల్లూరు జిల్లాలో ముత్తుకూరు అదే కృష్ణపట్నం పోర్టు ఉంది కాబట్టి వాళ్ళకి సిఎస్ఆర్ ఫండ్ అని ఒకటి ఉంటుంది.
కృష్ణపట్నం. హ్మ్.
ఆ ఫండ్ ద్వారా వాళ్ళు ఎనభై లక్షలు ఇస్తామని చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది.
అనిల్ బాబు గారు జిల్లా కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టి ఎమ్మెల్యేలందరినీ పిలిపించి అందరూ దానికి ఒప్పుకున్నారు, సరే ఇస్తామన్నారు.
హ్మ్.
అది కొత్త బోటు కొట్టి కొట్టి కట్టించి తీసుకొద్దామనేసి వాళ్ళు అనుకున్నారు. సరే ఏ ఒక్క బోటు వచ్చినా సరే రెండు పక్క పక్క జిల్లాలే కాబట్టి అంతా ఒక మంచి మా ఒకే మత్స్యకారులు కాబట్టి ఆ బోటు వచ్చినా ఆ బోటుని తీసుకునైనా మనం దాదాపు నిజాంపట్నం దాకా పెట్రోలింగ్ చేసి ఆ బయటకు వచ్చే బోట్లని ఒడ్డుకు రాకుండా ఈ మెరైన్ పోలీస్ని అందులో మెరైన్ పోలీసుని పెట్టి
అదే. హ్మ్. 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 వాళ్ళు పెట్టి
ప్రభుత్వ అధికారులు, డిపార్ట్మెంటు మత్స్యశాఖ అధికారులను పెట్టి దాన్ని చేద్దామన్న ఉద్దేశంతో చేశాం.
హ్మ్.
అది కాదు, అది అది ఏ ఏ కారణం చేతనో అది కూడా వాయిదా పడింది. తర్వాత కనపర్తిలో కనపర్తి దగ్గర మేమే మెరైన్ పోలీసులు, మత్స్యశాఖ అధికారులు, నాయకులు, జిల్లా ప్రెసిడెంట్ మేమంతా కలిసి ఒకరోజు మామూలుగా ఉన్న చిన్న మనకున్న ఫైబర్ తెప్పల్లోనే ఒక నాలుగు తెప్పలు వేసుకుని పెట్రోలింగ్ చేయడం వెళ్ళింది.
హ్మ్. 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 ఆ! ఆ!
జనవరి పన్నెండో తేదీ
జనవరి పది.
వెళ్ళి వెళ్ళాం.
హ్మ్.
ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి జనవరి పన్నెండు తేదీ మేమే వెళ్ళాం.
రెండు వేల ఇరవై ఒకటి.
పోయాం. అప్పుడైతే ఒక బోటు కూడా లేదు, సముద్రంలో బోట్లు లేవు, రాలా.
హ్మ్. లేదు. వ రాలాయి. ఆ!
అంటే అది ఎప్పుడో ఒకసారి వస్తుంది కదా, రోజు రాదు కదా.
అది ఒక టైంలో వస్తే ఒకసారి ఇంకా అదే పనిగా చేస్తా ఉంటారు.
అవునవును, అప్పుడు రాలేదు. సరే, అట్లా మేమైతే బోటు ఆ బోట్లని కంట్రోల్ చేయాలని, అసలు మన ప్రాంతంలో రాకుండా చేయాలని చాలా ప్రయత్నాలు చేసాం.
హ్మ్.
ఈరోజు కూడా చేస్తూనే ఉన్నాం.
హ్మ్.
ఆ బోట్లు మన ప్రాంతానికి వచ్చినందువల్ల మనకి ఎంత నష్టం అంటే, ఇందాక చెప్పాను కదా, సముద్రం అలకొట్టే ప్రాంతానికి పక్కనే ఉంటుంది కాబట్టి ఈ రాత్రులు వాళ్ళకి స్వేచ్ఛగా వాళ్ళు యథేచ్ఛగా నడుపుకుని పోతారు వాళ్ళ ఇష్ట ప్రకారంగా.
ఆ! ఆ! హ్మ్. ఆ!
ఈ పక్కనే ఉన్న సాంప్రదాయమైన మత్స్యకారులు ఏం చేస్తారు, ఆ ఎండ్రకాయల వల్లని రాత్రులు పోయి వదిలేసి వస్తారు.
హ్మ్. ఆ!
ఎండ్రకాయలకి చేపలకి వదిలేసి వచ్చి ఉదయాన్నే తెల్లారిపోయి మళ్ళీ దాన్ని తీసుకుని వస్తారు, లేపుకుని తీసుకుని మొత్తం వేసుకుని వస్తారు.
వస్తారు.
ఇది సాంప్రదాయ సగటు మత్స్యకారులు చేసే పని.
చేసేవాళ్ళు.
అయితే ఈ బోట్లు రాత్రులు ఇలా వచ్చినప్పుడు ఈ అడ్డంగా ఉన్న వలలైన దేనైనా సరే తెంపి ఎక్కడికెక్కడ ముక్కలు చేసి వెళ్ళిపోతుంది.
వల్ల తెగ్గ తెంపి వెళ్ళిపోతారు. లాక్కొని వెళ్ళిపోతున్నారు. ఓకే.
మరి తెల్లారిపోయి చూసిన మత్స్యకారుడు ఏం చేస్తాడు? ఆ ఆ బోయ కనపడక, ఆ తాళ్ళు కనపడక, వల కనపడక లబో దిబోమని మొత్తుకుంటాడు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల వేల వేల రూపాయల నష్టం జరుగుతుంది. జీవనోపాధి లేకపోగా ఆ బోట్ల వల్ల ఇక్కడున్న ఈ ప్రాంతంలోని సాధారణ మత్స్యకారుడికి, సగటు మత్స్యకారుడికి జీవనోపాధి లేకపోగా ఇంకా వేలు వేలు పెట్టుబడి పెట్టి కొనుక్కొచ్చి కట్టిన వలలు కూడా
ఆ! హ్మ్. ఇలా
ముక్కలు ముక్కలుగా తెంపు తెంపేయడం వల్ల చాలా నష్టపోతా ఉన్నారు.
చేశారు. నష్టమవుతుంది.
ఏం చేసినా కూడా అది పెద్ద బోట్లు అయిపోయినాయి, మనం ఏం చేయలేకపోతున్నాం.
చేయలేరు.
నలభై అడుగులు నీటి మట్టం నుంచి నలభై అడుగులు దాకా అది అంత ఎత్తులో ఉంటుంది.
హ్మ్.
మనం నిజాంపట్నంలో వాడరంలో ఉన్న బోట్ల మీద ఎక్కితేనే దాన్ని అందుకోగలం.
అందుకు
అంతేగాని మన ఫైబర్ తెప్పల మీద పోతే ఇది ఎక్కడో ప పది అడుగుల లోపు ఉంటుంది, దానికి సంబంధం ఉండదు.
ఇగ దానికి సంబంధం.
కాబట్టి పెద్ద బోట్లతోటి దాన్ని పట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
బోట్లను పట్టుకోవడానికి మీ మత్స్యకారులు చేసే ప్రయత్నాలు ఏమిటి?
ఈ బోట్లు పట్టుకోవడానికి ప్రభుత్వం వల్ల కావటం లేదు, అధికారుల వల్ల కావటం లేదు, నాయకుల వల్ల కూడా కావటం లేదు.
కావడం కావడం
చివరిగా నష్టపోయేది ఎవరు? అట్టడుగులో ఉన్న సగటు మత్స్యకారుడే నష్టపోతున్నాడు.
మంచి మంచి
కాబట్టి ఇంకా వాళ్ళే యాక్షన్లోకి తీసుకురా యాక్షన్లో రావాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి వాళ్ళకు వాళ్ళే ఆ బోట్లను పట్టుకోవాలనే ఉద్దేశంతో బయలుదేరారు.
ఉమ్,
వాళ్ళే చైతన్యవంతమయ్యారు, వాళ్ళే బయలుదేరారు.
ఉమ్,
ఇలా బయలుదేరి కూడా చాలా ప్రాంతాల్లో బోట్లు పట్టుకోవడం జరిగింది. వాళ్ళే వెళ్ళి మత్స్యకారులు వెళ్ళి ఆ బోట్లను పట్టుకోవడం జరిగింది.
ఉమ్,
ఆ చిన్న బోట్లను పట్టుకుని దాని మీద పోతున్నారా అని రకరకాలుగా ఏ రకమైనా సరే, ఓ చెన్నైపల్లి ఉంది, పెద్ద బోట్లోనే ఈ ఫైబర్ బోట్లోనే పోతారు.
ఉమ్, ఉమ్.
పోయి అక్కడ ఏదైనా చిన్న బోటు దొరికితే దాని ద్వారా ఇది పట్టుకుంటారు.
పట్టుకున్నారు
ఈ విధంగా చెన్నాయిపాలెం వాళ్ళు ఒక ఐదారు సంవత్సరాల ముందే ఒక బోటును పట్టుకున్నారు.
పట్టుకున్నారు.
పట్టుకుని ఇంటికి తీసుకో ఊరికి తీసుకొచ్చే దారిలో వాళ్ళకి వీళ్ళకి మధ్యలో జరిగిన ఘర్షణ వల్ల వాళ్ళు ఆ బోట్ని ఆ రాత్రిలో ఒక రాత్రి ఆ రాత్రి ఆ రాత్రి జాములో వాళ్ళు రామతీర్థం దగ్గర ఒడ్డుకు తీసుకొచ్చి పెట్టేశారు.
ఆ, ఉమ్, ఉమ్.
ఒడ్డుకు పెట్టేశారు, బోట్ను ఒడ్డుకు పెట్టేశారు పెట్టేశారు.
బోట్లు. ఉమ్,
మళ్ళీ చెన్నాయిపాలెం వల్లే ఇంకొక బోట్ని ఒక రెండు మూడు సంవత్సరాలు జరిగి ఆ జరిగిన తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఊర్లోనే పట్టుకున్నారు.
ఉమ్, ఆ,
ఊర్లోనే పట్టుకుని తీసుకొచ్చి మరలా ఒడ్డుకు పెట్టేశారు పెట్టేశారు.
ఉమ్.
శ్రీనివాసపురం దగ్గర వైట్ కుప్పం దగ్గర వాకాడు మండలం శ్రీనివాసపురం దగ్గర కూడా మత్స్యకారులు బోటును పట్టుకున్నారు, వాళ్ళు కూడా పట్టుకున్నారు.
వైట్ హుక్. ఆ, వాకడ్లు. ఉమ్,
మొత్తం మీద ప్రాణాలకు తెగించి మన ప్రాంతంలో వస్తున్న బోట్లను పట్టుకోవడానికి మన వాళ్ళు ప్రాణాలకు తెగించి కష్టపడి ఆ పెనుగులాటలో ఏం జరుగుతుందో తెలియక చావో రేవో అన్నట్టు తెగించి ఆ బోట్లను పట్టుకుని బయటకు తీసుకొస్తే వెంటనే తమిళనాడులోని బోటు ఓనర్లు అక్కడున్న ప్రభుత్వ పెద్దల్ని సంప్రదించి వాళ్ళు నేరుగా అధికారికంగా మన ప్రాంతంలోని అధికారులకి ఫోన్లు చేయడం, లాబింగ్ చేయడం అలా చేసి ఇక్కడ అఫీషియల్గా కలెక్టర్ ద్వారానే బోట్లు తీసుకెళ్లే పరిస్థితి.
ఉమ్, ఆ, ఆ. బోటు ఓనర్లు అందరు. ఆ, ఆ,
అంత కష్టపడి మనం చేస్తే ఇక్కడున్న రాజకీయ నాయకుల ప్రజాప్రతినిధుల ద్వారా జరిగే లాబీ లాబింగ్ తోటి లేదా ప్రభుత్వం ద్వారా అక్కడి ప్రభుత్వ పెద్దలు ఇక్కడ ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఆ విధంగా ప్రభుత్వ అధికారుల చేత ఆ బోట్లను తీసుకెళ్ళిపోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
కొత్తగా చివరిగా అదే శ్రీనివాసపురంలో మళ్ళీ చివరిలో ఒక బోటు పట్టుకోవడం జరిగింది.
శ్రీనివాస్. హ్మ్.
అయితే అప్పుడు మత్స్యకారులు ఏమనుకున్నారంటే, ఆ బోట్లు మాత్రం మనం వదలకూడదు, ఆ బోట్ను వదలకూడదు, ఎవరు వచ్చి చెప్పినా కూడా, ఏ అధికారి చెప్పినా కూడా వదలకూడదని ఖచ్చితంగా గట్టిగా నిర్ణయించుకుని వాళ్ళు నెల్లూరు జిల్లాలోని చెన్నాయిపాలెం దగ్గర దాకా ఉన్న వాళ్ళని ఒకటికి రెండు సార్లు పిలిపించి అందరూ మీటింగ్ పెట్టుకుని, ఆ మత్స్యకారులంతా మీటింగ్ పెట్టుకుని సమావేశం ఏర్పాటు చేసుకుని గట్టిగా ఇంకా జరిగిన నష్టం మళ్ళీ జరపకూడదు, మళ్ళీ పోక మళ్ళీ మళ్ళీ మనం మోసం పోకూడదు, మళ్ళీ మనం మోసపోకూడదు అని వాళ్ళు ఆ బోట్ని తీసుకొచ్చి ముత్తుకూరు పోర్టులో పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. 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 ముత్తుకూరు బోట్లో పెట్టారు.
ముత్తుకూరు పోర్టులో తీసుకొచ్చి ముత్తుకూరు పోర్టులో పెట్టారు, పెట్టడం జరిగింది.
హ్మ్.
రెండు నెలల దాకా అక్కడే ఉండింది బోటు.
హ్మ్.
అంటే ఏ కలెక్టర్, ఏ ప్రభుత్వ అధికారి చెప్పినా కూడా ఇవ్వకూడదు, వదలకూడదు అన్న ఉద్దేశంతో తీసుకొచ్చి ఇక్కడ పెట్టుండారు.
ఆ!
ఓ రెండు నెలలు జరిగిన తర్వాత నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు బోటు పెట్టుకున్న వాళ్ళని, పట్టుకున్న వాళ్ళని, దాన్ని వదలకూడదు అన్న వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని బెదిరించి చక్కగా ఆ బోటును తీసుకెళ్లి వాళ్ళకి అప్పచెప్పేశారు.
ఆ! ఆ! ఆ!
మరలా తమిళనాడు వాళ్ళకి అప్పచెప్పేశారు.
అలా.
మరి ఏంటి పరిష్కారం? ఇలా ప్రభుత్వం వల్ల కాలేదు, రాజకీయ నాయకుల వల్ల కాలేదు, ప్రజాప్రతినిధుల వల్ల కాలేదు, మత్స్యకార నాయకుల వల్ల కాలేదు.
హ్మ్. మనం
చివరికి అట్టడుగున ఉన్న మత్స్యకారుడు ప్రాణాలకు తెగించి తీసుకొచ్చిన బోటును కూడా ప్రభుత్వ అధికారులు అవతల
బోర్డుని కూడా ప్రభుత్వం అందిస్తుంది. వాళ్ళ చేతిలో అందిస్తున్నారు.
ఇచ్చేస్తారు.
హ్మ్.
మరి ఏ రకంగా దీనికి పరిష్కారం?
మరి ఈ బోట్ల సమస్యను పరిష్కరించే మార్గం ఏమిటి?
ఈ బోట్ల సమస్యను పరిష్కరించడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి, ప్రభుత్వ అధికారులకు తెలియజేసి, పైగా ఇది రెండు రాష్ట్రాల సమస్య, భాష వేరు, ప్రాంతం వేరు, రాష్ట్రం వేరు.
హ్మ్. వేరు.
కాబట్టి రెండు రాష్ట్రాల అధికారులు సమన్వయంతో పనిచేసి ఒక చక్కటి స్పష్టమైన మార్గాన్ని కనుక్కోవాలి కనుక్కోవాలి.
హ్మ్. కనుక్కోవాలి దాన్ని.
అది కుత్తిక దాకా వచ్చి ఆగిపోయింది, ఆ ప్రయత్నం ఆగిపోయింది.
అయిపోయింది. అయిపోయింది.
మరలా ఆ ప్రయత్నం చేసి ఆ రెండు రాష్ట్రాల
హ్మ్.
ఉన్నతాధికారుల్ని, అలాగే ప్రజాప్రతినిధుల్ని, మంత్రుల్ని ఒక చోట పెట్టి ఏర్పాటు చేస్తే శాశ్వత పరిష్కారం తప్పకుండా కనుక్కోగలం.
హ్మ్. కనుక్కో.
రెండోది, ఇందాక నేను చెప్పినట్లు వాళ్ళు అట్టడుగు బాగానున్న మత్స్యకారులు ప్రాణాలకి తెగించి బోటును పట్టుకోవడం జరిగింది.
హ్మ్.
పట్టుకున్నారు. తర్వాత అది ప్రభుత్వంలోని పెద్దల అలసత్వం వల్ల మన మత్స్యకారుల కష్టాన్ని, వీళ్ళు పోతున్న నష్టాన్ని తెలుసుకోకుండా వాళ్ళు ఆ బోట్ను తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి ఏంటి దీనికి పరిష్కారం అని మనం అనుకున్నప్పుడు ఒక్కటే పరిష్కారం,
హ్మ్.
ఎవరైనా సరే మత్స్యకారులు ఆ బోటును పట్టుకొస్తే నిర్ణయం కూడా వాళ్ళే తీసుకోవాలి, మత్స్యకారులు తీసుకోవాలి.
మత్స్యకారులు తీసుకోవాలి. హ్మ్.
సత్వరం వాళ్ళకు తోచిన శైలిలో, వాళ్ళకి ఇష్టం వాళ్ళ శైలిలో వాళ్ళు ఆ నిర్ణయం ఏంటో వాళ్ళు తీసుకోవాల్సింది
తీసుకోవాలి. చేసిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం వాళ్ళొచ్చి మళ్ళీ ఇక్కడ చేస్తారేమో ఇప్పుడు.
ఉంటుంది.
ఆ!
అయినా అంతకంటే ఇప్పుడు అది తర్వాత విషయం.
గుర్తించి. హ్మ్.
కానీ నిర్ణయం ఆ మాత్రం నిర్ణయం తీసుకోకపోతే ఇంకా పరిష్కారం కాదు, శాశ్వత పరిష్కారం కాదు.
తీసుకోకపోతే ఇంకిది కాదు. మత్స్యకారులే చేయాలిప్పుడు.
ఖచ్చితంగా చేయాల్సిందే.
ప్రభుత్వం వల్ల అవ్వడం జరగడం లేదు.
ప్రభుత్వం చేయనప్పుడు, ప్రభుత్వం వల్ల కానప్పుడు ఇంకా తప్పదు కదా
కానప్పుడు. ఇప్పుడు ప్రభుత్వం చర్య తీసుకుంటదంటారా మీరిప్పుడు? ఇప్పుడు
వచ్చే ప్రభుత్వం.
ఇప్పుడు మీరు మాట్లాడుకొని ఇప్పుడు నాయకులు మీరున్నారు. మీరు ఆహ్, ప్రభుత్వంతో మాట్లాడి ఇదేమన్నా మరి చర్య తీసుకుంటారా? లేదా మత్స్యకారునిదే బాధ్యతంటారా? వాళ్ళ మీద ఏస ఆహ్, బాధ్యతేస్తారంటారా?
అంటే ప్రభుత్వం చర్య, ప్రభుత్వానికి నివేదించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటే నేను ఇందాక చెప్పిన ఇప్పటికి నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయింది.
హ్మ్. అంత అంత పోయి కూడా మళ్ళీ
అక్కడ దాకా పోయి కూడా మళ్ళీ వెనక్కి పోయింది, మళ్ళీ వెనక్కి పోయింది.
మళ్ళీ యథావిధిగా మళ్ళీ స్టార్టింగ్‌లోకొచ్చేస్తారు. ఇంక ఈ విధంగా అయితే శాశ్వత పరి పరిష్కారం దొరుకుతది.
ప్రస్తుతానికి తాత్కాలికమైన ఉపశమనమైన జరుగుద్ది.
హ్మ్.
అంటే దాని ద్వారా అది ఏదైనా జరిగితే దాని ద్వారా అవతల ఆ బోట్ల వాళ్ళు వెనక్కి తగ్గవచ్చు, భయపడవచ్చు, పోతే ఇబ్బందులు పడతాం రాని వాళ్ళు అనుకుని వెనక్కిపోవచ్చు.
హ్మ్.
వాళ్ళు స్వచ్ఛందంగా వెనక్కిపోతే తప్ప
హ్మ్.
దీనికి పరిష్కారం లేదు.
లేదు.
వాళ్ళు స్వచ్ఛందంగా పోకూడదని, ఇటు రాకూడదని, ఈ వైపు కన్నెత్తి చూడకూడదని వాళ్ళు అనుకుంటే తప్ప దీనికి మరే ఇదే లేదు.
హ్మ్.
అంటే వాళ్ళు అన్నిటికీ తెగించి వచ్చేవాళ్ళు.
ఓకే. అర్థమైంది.
రాడ్లు, రాళ్ళు, కత్తులు, కర్రలు అన్నీ బోట్లో పెట్టుకుని వచ్చేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. అచ్చా!
కాబట్టి వాళ్ళకు స్వచ్ఛందంగానే వాళ్ళు రాకూడదు, ఇటు పక్క రాకూడదు అంటే తప్ప దీనికి సరైన పరిష్కారం లభించదు.
ద్వారా మత్స్యకారులు ఇప్పుడు ఏం చే సలహా ఇద్దాం అనుకుంటున్నారు మీరు? మత్స్యకారులుగా లేకపోతే ప్రభుత్వాలుగా?
మత్స్యకారుల సాధక బాధకాల్ని దగ్గరుండి చూసేవాడిని, దగ్గరుండి చూసేవాడిని.
ఆ!
వాళ్ళ ఇందాక చెప్పాను నేను, జీవనోపాధి ఆ బోట్ల వల్ల జీవనోపాధి కోల్పోవడమే కాక ఆర్థికంగా నష్టం జరుగుతుంది.
హ్మ్. నష్టం జరుగుతుంది.
మొన్న మా ఊర్లో ఎనభై వేల రూపాయలు పెట్టి ఒక వల తీసుకొచ్చి వేశారంట.
హ్మ్.
రెండు రోజులు వేశారంట.
యెస్. ఆ!
అది ముక్క ఎటుపోయిందో తెలియదు. అంటే ఈ సముద్రం నుంచి చేపలు వేటాడి మనం ఆర్థికంగా జీవనం గడుపుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం మనం.
హ్మ్.
అటువంటిది సముద్రం నుంచి జీవనం పొందకపోగా ఆర్థికంగా కూడా మనం చాలా నష్టపోయే పరిస్థితి ఉంటుంది.
మళ్ళీ హ్మ్.
అది దీనికి శాశ్వతమైన పరిష్కారం తీసుకుంటే, ఏదో రకంగా శాశ్వతమైన పరిష్కారం తీసుకుంటేనే మత్స్యకారులు ఆనందిస్తారు.